అందరం కోఆర్డినేట్ చేసుకునే చేసాము, బాగుండేది.
ఓకే. అండ్ అలానే విశ్వక్ సేన్ గారి గురించి.
ఆ తర్వాత అట్లాగే స్వాతిముత్యం ఒకటి, స్వాతిముత్యం ఒకటి మెమరబుల్ అనమాట.
ఆ!
నరేష్ గారితో చేయటం.
హ్మ్.
నరేష్ గారు మళ్ళీ మామూలు ఆర్టిస్ట్ కాదు, పెద్ద ఆర్టిస్టు.
ఆ!
ఆయనకి అన్నగారిగా చేయటం, ఆయన కూడా చాలా కోఆపరేట్ చేశారు నేను ఆ వేషం చేయటం. ఎందుకంటే కొన్ని కొన్ని సీక్వెన్సుల్లో అరే ఒరే అంటే సహజంగా డైలాగ్ పరంగా ఉన్నా ఆయన పాపం అట్లా కాదండి, ఇది ఇక్కడ చెప్పండి, ఇట్లా చెప్పండి అని కూడా రెండు మూడు సార్లు నాకు సలహా ఇచ్చి చెప్పించారు.
హ్మ్. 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 ఓహ్!
మంచి ఈవెంట్, మంచి ఈవెంట్, చిన్న ఈవెంట్, పడే ఈవెంట్, మెడలో గొలుసు అయిపోయి అబ్బాయి లేచి వెళ్ళిపోతాడు కదా హీరో గణేష్ గారు, లేచి వెళ్ళిపోయినప్పుడు ఆయన ఒళ్ళో పడిపోతాను కదా, అట్లాంటప్పుడు చాలా హెల్ప్ఫుల్గా చాలా జాగ్రత్తగా చేయించారు నా చేత క్యారెక్టర్.
హ్మ్. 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 హ్మ్.
అది ఒకటి నాకు చాలా ఇష్టమైన వేషం స్వాతిముత్యం.
ఓకే. స్వాతిముత్యం ఉంది.
స్వాతిముత్యం ఎందుకంటే చాలామంది అన్నారు బాగుంది క్యారెక్టర్.
ఓకే. <laughs> హ్మ్. ఇప్పుడు మన అర్జున కళ్యాణంలో మీకు గుర్తున్న డైలాగ్ ఏదన్నా ఒకటి చెప్పగలుగుతారా?
<laughs> ఇదే ఉంది, మాకు మర్యాద ఒక్కటి సరిపోదు, మేము తెలంగాణ వాళ్ళం, మాకు మర్యాద ఒక్కటి సరిపోదు, మటన్ కూడా కావాలి, బోటీ కావాలి.
<laughs>
అది గుర్తు.
ఆ! <laughs> ఆ!
ఎందుకంటే అది మేము ఆ సినిమా చేసామంటే రవికిరణ్ గారేనండి కారణం, మా అందరి చేత ఆయనే చేయించాడు.
హ్మ్.
నిజంగా చెప్తున్నాను.
ఈ స్లాంగ్స్ కూడా అండి అసలు ఇమ్మీడియేట్ వేరియేషన్. ఇప్పుడు ఇందాక మీరు మాట్లాడిన ఆ!
అంటే నేను చదువుకున్న, అంటే స్లాంగ్ ఫాలోయింగ్ అంటే నేను చదువుకున్నది ఇక్కడే.
ఆ!
నేను నేను అరవై ఐదు నుంచి డెబ్భై దాకా ఇక్కడే చదువుకున్నాను.
ఓకే. ఆహా!
అయితే నేను ఆ భాష మొదటి నుంచి ఫాలో అప్ కాలేదు, కానీ మంచిగా అలవాటు ఉండే, మామూలుగా మంచిగా అలవాటు ఉండే.
హ్మ్. <laughs>
పక్కన వాళ్ళంతా అదే మాట్లాడుతుండేవాళ్ళు. మాకు నల్లకుంటలో ఉండేవాడిని నేను, మాదిరెడ్డి సులోచన గారి ఇంట్లో, నవలార చేతులు ఉంది కదా మాదిరెడ్డి సులోచన, ఆమె మా పెద్ద అక్క, గాడ్ గాడ్ ఇచ్చిన అక్కగారు మా ఫ్యామిలీకి.
ఓకే. ఆ! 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 ఆ!
ఆమె ఇంట్లో ఉండేవాళ్ళం. వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళు వస్తుండేవాళ్ళు. తర్వాత ఇక్కడ గొడవలు జరుగుతుండేవి, క్రికెట్ ఆడుతుండేవాళ్ళం, అంతా అది ఉండేది. అయితే అది ఉద్యోగిని కాబట్టి నేను ఉద్యోగం చేస్తూ మామూలుగా ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటూ నేర్చుకుంటూ వచ్చాను.
అంతవరకు ఉండి. <chuckles>
మంచి పదాలన్నీ బాగా గుర్తే నాకు.
హ్మ్.
ఆవిడ తరం మారింది అని చెప్పి ఒక నవల రాశారు.
హుహు.
ఆ నవల్లో మొత్తం అసలు కంప్లీట్ స్లాంగ్ అనేది ఎలా ఉంటుందో తెలంగాణ స్లాంగ్ ఆవిడ చూపిస్తుంది అందులో.
ఓహ్!
రెడ్డి సాబు వచ్చిండు, ఏంది రా రెడ్డి సాబు వచ్చిపోతున్నావు, ఏం మాట్లాడిండు నీతో, డైలాగ్ ఇట్టనే ఉంటుంది అందులో.
హ్మ్. ఓకే. అసలు ఈ రకంగా ఇంకా అంటే మామూలుగా అయితే మీది చూస్తే ఆ సాఫ్ట్ క్యారెక్టర్ మాట్లాడే విధానం గూడా ఇత్ ఆ!
మామూలు తెనాలి కదా.
ఆ! అదే తెలంగాణ స్లాంగ్ ఇంత ఇదిగా వస్తది మాట్లాడతారని అనుకోవడం కొంచెం ముందు ఇదిగా ఉంటుంది. అంటే చేసేంత వరకు.
ఎక్కడన్నా తేడా ఉన్నా పాపం మనకి వాళ్ళు రవికిరణ్ గారు చెప్పేవాడు ఏదైనా తేడా ఉంటే నేనే చెప్పా, ఏదైనా తేడా ఉంటే నేను ఇదంతా చెప్పలేదు వాళ్ళకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరినన్నా చెప్పేవాళ్ళని పెట్టండి సార్, ఎక్కడ మేము పొరపాటు పలకచ్చు, ఆ తప్పు దిద్దుతాడు అతను.
హ్మ్.
అంటే పాపం రవికిరణ్ గారే చెప్పేవాడు ఏదన్నా ఉంటే తేడా మాకు. తర్వాత ఇప్పుడు ప్రేమ విమానం కూడా కంప్లీట్ తెలంగాణనే.
ఓ
ప్రేమ విమానం అది మంచి మూవీ. అందులో కూడా మన సంగీత్ శోభన్ గారి హీరో
చెప్పారు, సంతోష్ శోభన్ గారి బ్రదర్.
బాగుంటుంది మూవీ. తర్వాత ఇప్పుడు ఈ నెల ఇరవై ఎనిమిదిన రిలీజ్ కాబోతుంది కిరణ్ అబ్బవరం గారి రూల్స్ రంజన్.
రూల్స్ రంజన్
అందులో వేషం కూడా మీరు చూసిన తర్వాత ఇంకా ఫన్గా ఉంటుంది.
ఇది రెండోసారి అనుకున్నా కిరణ్ అబ్బవరం గారి మూవీ.
అవునండి, సమ్మతమే తర్వాత ఇది.
సమ్మతమే. ఓకే,
చాలా బాగా చేశారు ఆయన, మంచి వేషం. నాది కూడా అంటే సీన్స్ ఉంటాయి, నాలుగైదు సీన్స్ ఆరు సీన్స్ ఉన్నాయి. ఆయన ఫాదర్గా చేశాను. బాగుంటుంది, మంచి కామెడీ ఉంటుంది, టైమింగ్ ఉంటుంది, ఎంజాయ్ చేస్తారు బాగా మీరు.
కానీ అంటే మిమ్మల్ని చూస్తే ఫస్ట్ ఇలాగా ఈ క్యారెక్టర్లు ఇవేమి మైండ్లో పెట్టుకోకుండా మామూలుగా చూస్తే కొంచెం ఎమోషనల్ క్యారెక్టర్స్ ఎక్కువగా ఇవ్వచ్చు అన్న ఇది ఉంటుంది మిమ్మల్ని చూడగానే ఇంపాక్ట్ అది. కానీ మీరు అందరిని ఇలా సర్ప్రైజ్ చేశారనమాట, అటు కామెడీ కూడా చేస్తూ.
మేము నాటకాలు నేర్చుకునేటప్పుడు ఎట్లా ఉంటుందంటే హాస్యవేషం నేర్పాలి, హీరోయిన్కి క్యారెక్టర్ని అర్థమయ్యేటట్టు చెప్పాలి, డైలాగ్ ఎక్కడన్నా ఫండమెంటల్స్ తెలియకపోతే చెప్తూ మేమే నేర్పేవాడు, నేను నేర్పేవాడు.
ఓకే,
మరి అట్లాగే తండ్రి వేషానికి నేర్పాలి. ఈ ఇన్ని వేషాలు నేర్పటంలో ఆటోమేటిక్గా కొంత నాకు అలవాటైపోయాను. తండ్రి వేషానికి వాయిస్ ఎలా ఉంటుంది, కొడుకు వేషానికి వాయిస్ ఎలా ఉంటుంది, ఆ వాయిస్ చేంజ్ ఓవరు. ఇప్పుడు మనం మామూలుగా ఒక ఇరవై రేడియో, అందులో మర్చిపోయాను నేను చెప్పటం, శ్రవ్య నాటకాలు కూడా నేను ఎక్కువ చేశాను. All India Radio artist Vijayawada, వాళ్ళ దగ్గర కూడా నేను ఎక్కువ నేర్చుకున్నాను. ఇట్లా ఒక వాయిస్ని మనం ఎలా చెప్పుకోవాలి, ఎలా రావాలి, ఎంత దాని పరిధి ఏంటి, పరిమితి ఏంటి, ఇట్లా కోకా సంజీవరావు గారి దగ్గర, చివుకుల రామ్మోహన్ రావు గారు, నండూరి సుబ్బారావు గారు, ఉషశ్రీ గారు, వాళ్ళందరి నాటకాలు చేశాను. మన ఇప్పుడు ఈయన ఉన్నారు కదా ఇంద్రగంటి శ్రీకాంత్ శర్మ గారు, ఇంద్రగంటి మోహన్ కృష్ణ మోహన్ కృష్ణ గారు నాన్నగారు శ్రీకాంత్ శర్మ గారు అని సంస్కృత నాటకాలు రాసేవారు ఆల్ ఇండియా రేడియో.
మోహన్ కృష్ణ గారు ఓకే,
ఆ సంస్కృతంలో ఉన్న నాటికలు కూడా నేనే చేయాల్సి వచ్చేది. ఇప్పుడు భారవి నాటకం ఉంది కదా, భారవి నాటకం సంస్కృతంలో రాశారు ఆయన. ఆ సంస్కృతం నాటకాన్ని తెలుగు చేత చేస్తారు, అది కాంపిటీషన్స్కి పంపడానికి.
ఓకే,
అట్లాంటివన్నీ నా చేత చేయించేవాళ్ళు. ఎక్కువ నాటకాలు చేశాను ఆల్ ఇండియా రేడియోలో కూడా.
ఓకే,
దానివల్ల ఏంటంటే మనకి వాయిస్ మనం ఎలా కంట్రోల్ చేసుకొని చెప్పటం అనేది వాళ్ళ దగ్గర.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.